మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఇంకో 6 నెలల్లో ఉన్నాయి. మరి ఇప్పుడు ముఖ్యంగా ఓటర్ అవేర్నెస్ భాగంగా మరి మేము విస్తృతంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో పలు ప్రాంతాల్లో పర్యటించి ముఖ్యంగా మరి పట్టభద్రులను మరి అవేర్నెస్లో భాగంగా ఇక్కడికి వచ్చాము ఈరోజు హుస్నాబాద్ ప్రాంతంలో. గతంలో ఓటింగ్ మనం చూసుకున్నట్లయితే ఓన్లీ 1,07,000 మంది మాత్రమే పట్టభద్రులు ఎమ్మెల్సీకి ఓటేశారు. ఇది మరి నిజంగా నాలుగు ఉమ్మడి జిల్లాలను చూసుకున్నట్లయితే ఇది చాలా అంటే చాలా తక్కువ శాతంగా ఉన్నది. మరి ఈసారి దీన్ని చాలా మనం పెంచాలి. ఓకే, అది ఓటు ఎవరికి వేస్తారు అనేది ఇంకా సమయం చాలా ఉంది, నిర్ణయం తీసుకోవచ్చు. కానీ పట్టభద్రులు ఇది ఒక మన హక్కుగా, బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఓటర్ ఎన్రోల్లో పాల్గొని ఇది ఒక శక్తిలాగా మరి ఉన్నట్లయితే రేపు ఎన్నుకోబడ్డ లీడర్ తప్పకుండా మీకు ఉపయోగపడే విధంగా పనులు చేస్తాడు. కానీ మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే ఇయర్ టు ఇయర్ మనం అది రేషియో తగ్గిపోతుంది. కాబట్టి పట్టభద్రులారా, మీ గురించే మరి ఇక్కడ ఒక నాయకుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ రూపంలో ఉన్నాడు. తప్పకుండా మీరు ధైర్యంగా ఉండండి. రాబోయే రోజుల్లో మరి అద్భుతంగా మరి ఉద్యోగాల పంట పండే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో డిస్కరేజ్ కావద్దు. మీ కోచింగ్స్ని, చదువుని ఇవన్నీ కంటిన్యూ చేయండి. రాబోయే రోజులన్నీ మీకు మంచి రోజులే. స్టడీ సర్కిల్స్ కానివ్వండి, తర్వాత మీ యొక్క లైబ్రరీస్ కానివ్వండి, ఉద్యోగాలు మీరు సంపాదించేంత వరకు దాకా మీ వెంట ఉండే విధంగా మంచి ప్రణాళికలతో మేము ముందుకు వస్తున్నాం. మరి మీరందరూ కూడా ముందు ఓటర్ ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.